అందరికీ నమస్కారం. నేను లక్ష్మీరాజం, జిల్లా సంక్షేమ అధికారి, మహిళా, శిశు, దివ్యాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ చూస్తాను. సో మనకు మొత్తం 587 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. 587 అంగన్వాడీ కేంద్రాలలో మనకు ఒక పూట భోజనం, తర్వాత టీహెచ్ఆర్ కింద ప్రతి 6 నెలల, 7 నెలల నుంచి 3 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఎగ్స్ మరియు బాలామృతము ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి కేంద్రంలో కూడా మనం ఈ సరుకులు అనేటువంటివి అన్నీ ఆన్లైన్లో సరఫరా చేయడం జరుగుతుంది. సో ఆన్లైన్ అంటే మనకు సప్లయర్ ఉంటారు. సప్లయర్ నుంచి ప్రతి సప్లయర్ కూడా బయోమెట్రిక్ యాప్ ద్వారా అంగన్వాడీ టీచర్కు లేదా ఆయాకు సరుకులు అందించి బయోమెట్రిక్ వేలిముద్రలు తీసుకుంటారు. సో ఆ తీసుకున్నటువంటి సరుకులన్నింటికి కూడా స్టాంపింగ్ ఉంటుంది. అంటే ఇది ప్రభుత్వానికి సంబంధించింది అనేటువంటి ముద్ర ప్రతి దాంట్లో మనం చూపిస్తాం. ఎగ్ మీద కూడా మనకు స్టాంప్ ఉంటుంది, పప్పు మీద, పప్పు కవర్లో ఉంటుంది, దాని మీద స్టాంప్ ఉంటుంది, ప్రభుత్వ సరఫరా అని చెప్పేసి. అలాగే పాలకు సంబంధించిన దాని మీద ప్రభుత్వ సరఫరా అని చెప్పేసి ఉంటుంది. తర్వాత రైస్ వచ్చేసి సివిల్ సప్లై.